రైతుల సమస్యలపై వైసీపీ పోరాటానికి సిద్ధమైంది. ఈ సందర్భంగా ఈ నెల తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా ysrcp ఆందోళనలు చేపట్టనుందని sajjalaramakrishnareddy స్పష్టం చేశారు. రైతులకు కనీసం అవసరమైన మేరకు యూరియాను కూడా అందించలేని ఒక అసమర్థ పాలనను చూస్తున్నామని మండిపడ్డారు. కృత్రిమ కొరతను సృష్టించి యూరియా బ్లాక్ మార్కెట్ దందాతో కూటమి నేతలు కోట్లు దండుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు న్యాయం జరిగే వరకు ysrcp పోరాడుతుందని స్పష్టం చేశారు.
కానీ క్యూలు అయితే ప్రతి డిపో దగ్గర లేక ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర పొద్దున్న నుంచి రాత్రి వరకు దాని చుట్టూ కాళ్ళు అరిగేట్టు తిరుగుతున్నారు. పద్నాలుగుకు ముందు పంతొమ్మిదికి ముందు ఉన్న పరిస్థితి అప్పుడు ఫోటోలు చూసేవాళ్ళం, చెప్పులు వరుసగా క్యూలో ఉండేటివి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఎరువు అని రాత్రి వరకు ఉండాల్సి వచ్చేది, కాళ్ళు అరిగేట్టు తిరగాల్సి వచ్చేది. సేమ్ అదే పరిస్థితి మళ్ళీ వచ్చింది. మరి కొరత లేదని నువ్వు అంటున్నావు, సాగు జరగట్లే అను జరగాల్సినంత, మరి ఎక్కడికి పోయినా ఎరువులు అంటే వీళ్ళే అక్రమ నిల్వలను పెంచి బ్లాక్ మార్కెటింగ్ అనేదాన్ని ఎంకరేజ్ చేస్తారు. వీళ్ళంటే ఎవరు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, వాళ్ళు కార్యకర్తలుగా పిలుచుకునేవాళ్ళు, ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయి పెరిగిన ఈ అక్రమ వ్యాపారులు వీళ్ళు. ఇది ఈరోజు మాఫియా రూలింగ్ నడుస్తుంది. ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చారు, రైతులు కూడా రోడ్డు ఎక్కుతున్నారు. వాటన్నిటి ఫలితంగా మొన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు వచ్చి ఏం చేశాడంటే, మీ రైతులు రైతుల్లాగా ఉండండి, రాజకీయాలు చేయొద్దని హెచ్చరించాడు. ఎవరన్నా ప్రశ్నిస్తే మిమ్మల్ని బొక్కలో వేస్తామని కూడా అన్నాడు. బొక్కలో వేస్తామనే మాటే వాడాడు. అది ఈరోజు ఇక్కడ పరిస్థితి. పేద ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మీరంతా ysrcp వాళ్ళు ముద్రేసి వాళ్ళను పోలీసులు పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఈ దశలో ఏం చేయాలి అని అంటే ఈ వాయిస్ గట్టిగా వినిపించాలి. రాష్ట్రంలో రైతాంగం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే కాదు, కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఇది లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ ఇష్యూ ఉంది, అలాగే లాస్ట్ క్రాప్ నష్టపోయిన దానికి ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ రాలేదు, మద్దతు ధరలు లేవు. మొన్న కర్నూలు అంతకుముందు మిర్చి, పొగాకు, మామిడి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు వేసి బయటకు వస్తానన్నప్పుడు హడావుడిగా కేంద్రానికి ఓ లెటర్ రాయడం, ఇంకా యుఎన్ఓకు రాయట్లే, రేపు అది కూడా మొదలు పెడతారనుకుంటా, అంతర్జాతీయ దానికి కూడా యుఎన్ఓకు రాసి.